బంధువులకి నమస్తే. మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ప్రస్తుతం అయితే ఎండలు అయితే సరిగా రావటం లేదు. పొడి వాతావరణం అయితే ఎక్కువ ఉంది. చాలా వాతావరణం చాలా కూల్గా ఉంది. ఈ వాతావరణానికి మన టమోటా తోటలలో ఫంగల్ డిసీజెస్ అనేది కింద కొమ్మ ఇంకా పై కొమ్మ వరకు ఎగబడుతూ వస్తున్నాయి. ఇది ఫంగల్ డిసీజెస్ అంటే కాయమచ్చ, ఆకుమచ్చ, కాండం కాండం మచ్చ, వేరుకుళ్ళు అటువంటివి అనేది ఎక్కువ కనపడుతున్నాయి నేను గమనిస్తున్న తోటలలో. దానికి మూడు కాంబినేషన్స్ అయితే చెప్తాను. ఆగ్రోబైట్ ప్లస్ ప్లాంటామైసిన్, కొసైడ్, క్యాబ్రియోటాపు, అలా అదే అదే కాంబినేషన్లు అయితే కొట్టడం వలన ఆ డిసీజెస్ అనేది ఆడికేషన్ నిలుపుదల చేయొచ్చు. ఇంకొకటి, చెట్టు చాలా వీక్గా ఉంటుంది. దీనికి డ్రిప్కి మనకి పొటాష్ అనేది ఎక్కువ అవసరము. డ్రిప్కి కానీ పైన స్ప్రేయింగ్ కానీ పిచికారీ చేయడం వలన చెట్టుకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకోటి, గ్రోమోర్లో దొరికే పొటాష్ కాల్షియం లిక్విడ్ రూపంలో దొరుకుతుంది. అది స్ప్రే అయినా చేయొచ్చు, డ్రిప్లో అయినా ఇవ్వచ్చు. అది ఇవ్వడం వలన మొక్కల లేత చిగుర్లు బాగా పచ్చదనంగా పెరుగుతూ ఉంటాయి. చెట్టుకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది. దయచేసి రైతులందరూ ఈ నేను చెప్పిన విషయాన్ని గమనించాల్సిన కోరిక. సో ఇలా చేయడం వలన మన తోట మనం కాపాడుకోవచ్చు. మన తోట మన చేతుల్లో. ధన్యవాదములు. ఇట్లు మీ సునీల్.